రాష్ట్రంలో ఊకమే అధికారం వివరించిన తర్వాత గతంలో ఎన్నో అక్రమాలు శ్రీకారం చెప్పడం జరిగింది దాంట్లో రెవెన్యూ సదస్సులు భాగంగా గ్రామీణ ప్రాంతాలలో జగన్మోహన్ రెడ్డి టైంలో సర్వే ప్రారంభించడం జరిగింది ఆ సర్వే ఏదో కొత్త మాత్రమే జరిగింది పూర్తి స్థాయిలో సర్వే జరగలే ఆ జరిగిన సర్వేలలో కూడా చాలా ఉకతవసలు ఉన్నాయని ప్రజల నుంచి కంప్లైంట్ ఉంటుంది ఆ కారణంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన వాళ్ళకు పాస్బుక్లకు ఆయన్ని చేయడం తెలుగుదేశం మన జగన్మోహన్ రెడ్డి ఫోటోను ముద్రించడము ఇవన్నీ కేవలము అధికార కాంక్షతో ఆయన చేయలేదని కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అంతా రద్దు చేసి మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామంలోనూ కూడా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తాను ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలోనూ కూడా జరుగుతాయి ఆ గ్రామంలో ఉండబడిన ప్రజలందరూ కూడా వారికి ఉండబడిన పాస్బుక్లకు సంబంధించో లేదా రిజిస్ట్రేషన్లో సంబంధించో లేదు రికార్డులలో భూమి ఎక్కువ లేదండి తక్కువ పడిందేనో ఈ మాదిరిగా ఎన్నో రకాలైన సమస్యలకు పరిష్కారం కోసము రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈరోజు మా గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు జరుగుతుంది అదే మాదిరిగా అన్ని మండలాల్లో కూడా అన్ని ప్రాంత టౌను మూడంపల్లె రోజుటూరు ఈ ప్రాంతాల్లో కూడా అన్ని రెవెన్యూ సదస్సులు జరుగుతాయి రెవెన్యూ సదస్సుల్లో ప్రజలు వారికి చాలా కాలం నుంచి ఉండబడిన ఎన్నో సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు భూమి తక్కువ కానీ లేదా సమయంలో పోర్పాటు పడిందని కానీ లేదో సబ్ డివిజన్ కాలేదని కానీ రకరకాలైన పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాలలో రైతులకు సమస్యలు ఉంటున్నాయి అయితే ఈ వీఆర్ఓలు ఈ తహసీల్దార్ వ్యవస్థలో ఎంతకాలం ఎంత పనిచేసినా కూడా ఈ పూర్తిగా పరిష్కారం కాలేదు గ్రామీణ ప్రాంతాల్లో ఆ కారణంగా మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం పాత సభ్యులను రద్దు చేసి కొత్తగా రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళ ఇబ్బందులన్నీ అక్కడికక్కడే పరిష్కారం అయిన దానికోసం ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు మీరే కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమైంది అంటే మీ గ్రామానికి అందరు అధికారులు వచ్చుతారు విఆర్ఓ కాలం నుంచి తహసీల్దార్ కాలం నుంచి ఆర్డీఓ అధికారికాల నుంచి సర్వేర్ మొత్తం అధికారులు అందరూ లెటర్ ఉంటారు మీకు చాలా కాలం నుంచి ఉండబడిన మీ సమస్యలు పరిష్కారం కోసము అక్కడ మీరు వాళ్ళ దృష్టికి తీసుకురండి మీ సమస్య పరిష్కారం అయ్యేంత మనకు గట్టిగా పట్టుబట్టే అన్ని రకాల సమస్యలకు అక్కడికక్కడే ఈరోజే పరిష్కారం అయ్యేటి కొన్ని ఉంటాయి లేదు కొంత రికార్డ్స్ చూడాల్సిన పరిస్థితుల్లో ఉండకూడదు సమస్యలు కొన్ని ఉంటాయి కాబట్టి ఏది ఏమైనా కూడా ఒక వారం రోజుల్లో సమస్యలకు పరిష్కారం కనుగొనే దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులు పూర్తిగా అందరూ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరు Редактор субтитров А.Семкин Корректор А.Егорова